కర్మఫలం వల్లే అన్నీ మనకు సిద్ధిస్తూ ఉంటాయి. మంచి కుటుంబం దొరకాలన్నా, లేదా మనం మంచి కుటుంబంలో పుట్టాలన్నా, మంచి కుటుంబంలో ఎదగాలన్నా, పెరగాలన్నా అదంతా కూడా రాసిపెట్టి ఉండాలి. కొంత పుణ్యఫలము, పుణ్యశేషం అంటూ ఉంటే కానీ మంచి కుటుంబంలో మనం పడము. కాబట్టి ఆ కర్మఫలమే మనల్ని వెంటాడుతూ ఉంటుంది. మంచి చేస్తే మంచి కుటుంబం దొరుకుతుంది. మనం ఎవరినైనా బాధ పెట్టి మరి చెడు చేసినట్లయితే చెడు ప్రభావం వల్ల చెడు కర్మఫలం అనేది వెంటాడుతూ ఉంటుంది. ఒక బంతిని కానీ ఆకాశం వైపు ఎగరవేసినట్టయితే ఎంత రెట్టింపు వేగంగా అది తిరిగి మన వద్దకు తిరిగి వస్తుందో, అలాగే కర్మబంధం కూడా మనం చేసినటువంటి తప్పొప్పులు ఒకవేళ మంచి చేస్తే, మంచి అందరినీ మంచి కోరుకుంటే ఖచ్చితంగా రెట్టింపు మంచి అనేది మన వద్దకు వస్తుంది. ఒకవేళ తప్పు చేసినట్లయితే రెట్టింపు తప్పు అనేది, రెట్టింపు చెడు ప్రభావం మన మీద కలుగుతూ ఉంటుంది. భగవంతుడు చాలా చిత్రమైన వాడు, చాలా నిక్కచ్చి ముక్కుసూటివాడు, చాలా నిక్కచ్చి అయిన వాడు, ముక్కుసూటివాడు. కాబట్టి మనము ఇతరులకి ఏది ఇస్తే అదే మనకు తిరిగి వచ్చేలాగా చేస్తుంది. కాలము చాలా శక్తివంతమైనది. మనము ఎప్పుడు, ఏ రోజు, ఏ పరిస్థితుల్లో ఎవరిని ఏమన్నాము, ఎలా ప్రవర్తించామో మనం మర్చిపోయినా, మన వాళ్ళు మర్చిపోయినా కాలము భగవంతుడు మర్చిపోడు. సమయం చూసి ఎలా సమాధానం చెప్పాలో ఖచ్చితంగా చెప్తాడు. నిజంగా తప్పు చేసినట్లయితే అదే కర్మఫలం అంటూ ఉంటారు. కర్మ, ఏదో ఒక కర్మ చేయాలి, మంచిదో చెడ్డదో మానవుడై పుట్టాక. కాకపోతే మంచి కర్మ చేస్తే మోక్షానికి అర్హత సాధిస్తాము. చెడు కర్మలు చేస్తే నరకం లాంటి జీవితమో నరకమో సిద్ధిస్తుంది. కాబట్టి ఏది కావాలో మనమే నిర్ణయించుకోవాలి.